హాయ్ అండి. ఇప్పుడు నేను మీకు ఒక కథ చెప్తానండి. ఆ కథ పేరు మృదువుగా మాట్లాడదాం. ఈ కథ రాసింది గుర్తి వాణి శ్రీనివాస్ గారండి. మనిషికి ధనం, బలం అన్నీ ఉన్నా బలగం అంటే స్వజనం దూరం అవ్వడానికి కారణం ఏంటన్న సందేహం వేధిస్తూ ఉంటుంది కొందరిని. అదుపులేని మాటల వల్లే ఆ పరిస్థితి తలెత్తుతుంది. నీ మాట నిశ్శబ్దాన్ని మించినదైతే తప్పకుండా మాట్లాడమన్నారు మహాత్ములు. వాచలత్వం లేని వాక్సంపద వల్ల అంతా శుభమే అని బోధించిన అన్నమయ్య కూడా వాచిక తపస్సు విశిష్టత తెలియచెప్పాడు. ప్రియం, అప్రియం, ప్రియాతి ప్రియమైన మాటల ప్రస్తావన భగవద్గీతలో ఉంది. చివరికి మిగిలేది ఏదని అడిగితే వాక్సంపత్తి ద్వారా ఏర్పడే సత్కీర్తి మాత్రమే అని కఠోపనిషత్తు చెబుతుంది. జీవితంలో సమస్త సంపదలు ఉన్నా మనశ్శాంతి కరువవడానికి మూల కారణం మాటల తీరు కావచ్చు. ప్రకృతికి ఒక నియమం ఉంది. అది సమస్త జీవరాశితో సహా మానవులకు వర్తిస్తుంది. నీటి పాత్రలో రాళ్ళు వేసి నేల మీద పోసినప్పుడు నీరు భూమిలోకి ఇంకిపోతుంది. కఠినమైన రాళ్ళు అలాగే మిగిలిపోతాయి. మనిషి జీవనయాత్ర ఆ జలం లాంటిది. అన్నీ అంతర్ధానమవుతాయి. కానీ నోటి నుంచి వెలువడిన కఠినమైన మాటలు మాత్రం జనం గుండెల్లో ఇంకిపోకుండా కలకాలం నిలిచిపోతాయి. ఒక మహారాజు ప్రజలకు విందు ఏర్పాటు చేశాడు. అదే రోజున ఒక గృహస్థు కూడా తన ఇంట్లో పూజలు చేసుకుని విందుకు రావాలని ఆత్మీయులను ఆహ్వానించాడు.